Congress party కోసం షర్మిల గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా కొంత లాభం అయితే వస్తుంది అనే ధీమా కూడా కనిపిస్తుంది. ఆ కొంత లాభం ఎవరి ఓట్లకు గండి పడుతోంది? వైఎస్ఆర్సీపీలో సీట్లు దక్కని నాయకులు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానివ్వండి, ఇప్పుడు తాజాగా కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి కానీ ఇటువంటి వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీనే చూస్ చేసుకుంటున్నారు. దగ్గర దగ్గరగా వాళ్ళ నియోజకవర్గాల్లో పాతిక వేల దగ్గర నుంచి ఒక ముప్పై వేల ఓట్ల వరకు తెచ్చుకునే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత ఎన్నికల నేపథ్యంలో కానీ వాళ్ళకున్న ఓటు బ్యాంక్, వాళ్ళకున్న వ్యక్తిగత ఇమేజ్ ఈ నేపథ్యంలో ఇది ఎవరికి గండి పడబోతోంది, ఎవరికి లాభం తెచ్చిపెట్టబోతోంది, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, గెలిచేస్తుందని అయితే చెప్పలేం, కానీ గతంతో పోల్చుకుంటే ఎంతో కొంత కాంగ్రెస్కి బెనిఫిటే ఉంటుందని ఒక రకంగా ఈ చేరికలు ప్రధానంగా, అంటే ఇప్పటికే ఆర్థర్ కానీ ఇలా దాదాపు నలుగురు వరకు ఎవరో వచ్చినట్టున్నారు ఎమ్మెల్యేలు, అలాగే తాజాగా కిల్లి కృపారాణి, ఆమె ఎవరు కోనేరు రంగారావు గారి కుమార్తె మాజీ మంత్రి, ఆమె కూడా చేరడం, ఇది ఒక రకంగా కాంగ్రెస్కి కోనేరు రంగారావు గారి కూతురు, ఒక రకంగా ఇది బ్రహ్మాస్త్రమా లేదంటే భస్మాసుర అస్త్రమా, అది ఎవరికి?
కావూరు సాంబశివరావు కూతురు అనుకుంటా కదా, ఓకే. అట్లేమనడానికి లేదు, ప్రయత్నం వాస్తవంగా ఏంటంటే ఇక మన పార్టీ ఉంటుందా ఉండదా అనేటటువంటి సందర్భంలో ఓ రకంగా మళ్ళీ లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది షర్మిల, అభినందించాలి ఆ విషయం.
అవును అవును అవును
ఆ బేసిక్ సమస్య ఏంటంటే భారతీయ జనతా పార్టీ జనసేన కలిపి రావాల్సినటువంటి ఆల్టర్నేటివ్ పాత్రని వాళ్ళు ఎప్పుడైతే తెలుగుదేశం జట్టులోకి వెళ్ళిపోయారో ఆల్టర్నేటివ్ లేకుండా పోయింది. jagan నచ్చలా, బాబు పాలన నచ్చకే కదా jagan ఎన్నుకుంది. jagan కూడా నచ్చినప్పుడు chandrababu ఏమో పాతికేళ్ల క్రితం కాదు కదా పరిపాలన చేసింది, మొన్న ఐదేళ్ల క్రితమే కదా.
అవును.
ఇరవై మూడు స్థానాలకు వచ్చిందంటేనే పది శాతం ఓట్ల తేడా వచ్చిందంటేనే బాబు నచ్చలేదనే కదా.
అంతే కదా.
ఆ బాబే మంచోడు, ఆ బాబే అద్భుతమైనటువంటి శక్తివంతుడు అని చెప్పి జనాలు ఎప్పుడు నమ్మిద్దామని చెప్పి ఇంతకుముందు తిట్టినటువంటి బీజేపీ జనసేన కలిస్తే ఆల్టర్నేటివ్ అవ్వదు కదా. ఆ ఆల్టర్నేటివ్ అన్నటువంటి కాన్సెప్ట్ని తను తీసుకురావాలన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ తరఫున అనేది ఆవిడ ప్రయత్నిస్తోంది. బీజేపీ జనసేన విడిగా ఉంటే షర్మిల కాంగ్రెస్ పార్టీలకు వచ్చినా పెద్దగా ఉపయోగం ఉండేది కాదు. బీజేపీ జనసేన ఎప్పుడైతే తెలుగుదేశం జట్లో కలిసిపోయినాయో తద్వారా షర్మిల అన్నటువంటిది ఒక కీలక చర్చనీయాంశం. ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్లో చేరుతున్నారు వాళ్ళు.
అదే అవును.
నిజంగా నలభై మంది నాయకులు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు కనీసం ఒక నియోజకవర్గంలో పది నుంచి పాతి కోట్లు ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు, పార్లమెంట్ సీట్లో యాభై అరవై కోట్లు ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళు బీజేపీ తరఫున పోటీ చేయడానికి రెడీ అయ్యారు.
అవును. బీజేపీ నుంచి.
తీరా చూస్తే అదంతా అసలు ఆ విషయాన్ని అధినాయకత్వం దగ్గరికి తీసుకెళ్లారో లేదో తెలియదు, కావాలని ఆపేశారు. దాదాపు వాళ్ళు మూడు నాలుగు నెలలు కొట్టుకున్నారు. ఇంకా ఇది కాదు అనుకున్నప్పుడు కొంతమంది టీడీపీ వైపుకి వెళ్ళిపోయారు, కొంతమంది వైసీపీతో మళ్ళీ క్లారిటీ అయిపోయారు, ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్తున్నారు.
కాంగ్ కొంతమంది ఇప్పుడు కాంగ్రెస్.
ఇప్పుడు వైసీపీలో సీట్లు రానటువంటి నేను ముందే చెప్పాను, ఈయన ఎన్ని సీట్లు తగ్గిస్తాడో వాళ్ళకి వాళ్ళ బీజేపీ ఆల్టర్నేటివ్ అవుతుంది.
అవును. ఖచ్చితంగా.
తెలుగుదేశం సీట్లు ఎన్ని చోట్ల రాదో అంత ఆల్టర్నేటివ్ అవుతుంది.
అంటే అప్పుడు ఎక్స్‌పెక్టేషన్స్ అవే. కానీ సీన్ మారిపోయింది. హ్మ్.
సీన్ మారిపోయింది.
హ్మ్.
దాంతో షర్మిలకు ఒక అడ్వాంటేజ్ అయింది, అందువల్ల చేరారు.
హ్మ్.
షర్మిలను చూసి చేరడం కాదు, ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి చేరారు.
హుహు. అంటే బీజేపీలో గేట్లు బీజేపీలో గేట్లు క్లోజ్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి
ఆల్టర్నేటివ్ అనే గేటే లేకపోయింది, అందువల్ల కాంగ్రెస్కి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు షర్మిల దాన్ని అడ్వాంటేజ్ చక్కగా వాడుకోగలుగుతుంది, చేయగలుగుతుంది.
హ్మ్. కాంగ్రెస్ పార్టీకున్న గుర్తింపా ఒక రకంగా చేరికలకున్న కారణం షర్మిల చూసి, షర్మిల ఫోటో చూసి ఏమన్నా వెళ్తున్నారు?
కాంగ్రెస్ పార్టీని అడ్వాంటేజ్, ఎందుకంటే ఎస్సీ నాయకులు మీరు చూస్తే ఎస్సీ నియోజకవర్గాల్లోనే jagan ఎస్సీ నియోజకవర్గాలు ఎస్సీలకే ఇస్తారు, ఎస్టీ నియోజకవర్గాలు ఎస్టీలకే ఇస్తారు.
హ్మ్. హ్మ్. అంతే. అవును. రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్ కదా! హ్మ్. మార్చడానికి కుదరదు.
అక్కడ ఇచ్చినటువంటి సందర్భంలో వాళ్ళని మార్చాడు చంద్రబాబు నాయుడు, మార్చాడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి మార్చాడు.
హ్మ్. హ్మ్. మార్చినా సమీకరణాలు మారవుగా.
ఆ మార్చినటువంటి కారణంగా ఆ నియోజకవర్గాల్లో ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కోపం వచ్చింది.
సామాజిక సమీకరణాలు. హ్మ్.
నిన్నటిదాకా మా దగ్గర బచ్చేగాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళకి ఎట్లా ఇస్తారు, మాకెందుకు ఇయ్యరు, లేదా ఎక్కడి నుంచినో తెచ్చేందుకు ఇస్తారు అన్నట్టు కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలుగుదేశం వైపు చూశారు.
హ్మ్.
తెలుగుదేశం దాంట్లో కొంతమందిని లాక్కోగలిగింది. ఇప్పుడు ఆ ఆది మూలం ఇట్లాంటి వాళ్ళు అటు కూడా వెళ్ళారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
తెలుగుదేశంలో ఆప్షన్ లేనటువంటి చోట్ల వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. అంటే వాళ్ళు కాంగ్రెస్ మీద ప్రేమతో వెళ్ళటం కాదు, షర్మిల మీద ప్రేమతో కాదు, ఇక ఆల్టర్నేటివ్ లేదు.
హ్మ్. హుహు. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఒకసారి ఈ రాజకీయాల్లో ఎట్లా ఉంటుందంటే, మనం ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నాం, ఇప్పుడు పార్టీ వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చేసింది, పార్టీని నమ్ముకుని ఉంటే రేపటి రోజు నీకు నిన్ను నియోజకవర్గంలో ఎవడు దేకడు.
హ్మ్. అంతేగా. హ్మ్.
ఎందుకంటే నియోజకవర్గంలో ఉండే సమస్య ఏంటంటే, నేను చాలామందిని చూసాను నాయకుల్ని, ఎమ్మెల్యేలుగానో మంత్రులుగానో ఎంపీలుగానో చేసినప్పుడు ఓ ఇంటి దగ్గర చుట్టూతా జనము, వీళ్ళ దగ్గర అసిస్టెంట్లు పాతిక మంది, చిన్న చోట నాయకులు, నేను మాట్లాడతాను సార్తో అని చెప్పి తీసుకెళ్ళడం, ఈ సారు ఆ సార్ని పరిచయం చేయడం, చేసినప్పుడు ఓకే ఇదే రైట్ నేను చూస్తానమ్మా అని చెప్పడం, ఈ సారు మళ్ళీ తన అసిస్టెంట్ అయినటువంటి ఒక ఎంప్లాయీకి ఇవ్వడం, వాళ్ళది అయిన తర్వాత వీళ్ళు ఫాలోఅప్ చేయడం, ఇట్లాగా చాలా పెద్ద ఇది నడుస్తుంటుంది.
<coughs> హ్మ్. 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 హ్మ్.
పవర్ పోయాక నీ మొహం చూసేవాడు అక్కడ ఉండడు.
హ్మ్.
ఎందుకంటే నువ్వేం చేయవు కదా, ఏం చేయలేవు కదా, చేయలేనప్పుడు ఇంక నిన్నెందుకు చూస్తాడు?
అవును. హ్మ్.
ఇదేంటంటే జనం నా చుట్టూ తిరగకపోతే నేను ఎందుకు పనికిరాను అనేటువంటి ఒక ఆత్మన్యూనత అవుతుంది.
హ్మ్.
రెండవది, ఈ గ్యాప్ వచ్చాక ఆ తర్వాత నిన్ను ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
ఎందుకంటే డబ్బు అంటే ఓకే, ఎంత గ్యాప్ వచ్చినా పట్టించుకుంటారు, డబ్బు లేకపోతే పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నారాయణకు ఉంది, ఓడిపోయాడని చెప్పి వదిలేలేదుగా చంద్రబాబు, ఎందుకని వదల్లా?
అవును. హ్మ్.
డబ్బులు ఉన్నాయి కాబట్టి.
అవును.
దేవినేని ఉమాని ఎందుకు వదిలేశాడు? డబ్బులు తక్కువగా ఉన్నాయి కాబట్టి.
హ్మ్.
డబ్బులు ఆయన దగ్గర ఉంటాయి, కోటీశ్వరుడే.
అవును. హ్మ్.
కానీ ఈయనతో పోల్చుకుంటే, ఇప్పుడు ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్తో పోల్చుకుంటే తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చేసుకున్నారు.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ ఏది దేవినేని ఉమా లాంటి వాడికి వస్తే ఆర్దర్లు,
హ్మ్.
అవును.
ఆది మూలంలో వీళ్ళదేంటి?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు చేరితే వీళ్ళకి ఆ నియోజకవర్గం మీద పూర్తి పట్టు ఉంటుంది కదా, అంటే ఎవరేంటి అనేది అవగాహన ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాబట్టి. హ్మ్.
కాబట్టి కనీసం ఒక కొంత ఓట్ బ్యాంకును తెచ్చుకుంటే నెక్స్ట్ ట్రిప్ బార్గెనింగ్ ఉంటుంది. ఇదిగో నేను సింగిల్గానే కాంగ్రెస్ తరపున ఇన్ని ఓట్లు తెచ్చుకున్నానండి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే తెలుగుదేశం తరపున వైసీపీ తరపున ఓట్లు తెచ్చుకుంటే అది వాళ్ళ పార్టీ ఓట్లు అవుతున్నాయి కానీ వీళ్ళ ఓట్లు అవ్వవు.
హ్మ్. అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి తెచ్చుకునే ఓట్లు కాంగ్రెస్ అని అనుకోరు, ఎందుకంటే కాంగ్రెస్ ఓట్లు ఆల్రెడీ వైసీపీకి పోయేసినాయి.
ఇప్పుడు హ్మ్. వాళ్ళ సొంత ఓట్లు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఇవాళ ఈ లీడర్లు తెచ్చుకునే ఓట్లు వీళ్ళ సొంత ఓట్ బ్యాంకులు అండి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు కనీసం పదివేల ఓట్లు తెచ్చుకోగలిగిన వాడినే నేను చూస్తానన్నారు కదా, ఎందుకని ఆ పదివేల ఓట్లు వాళ్ళకి వస్తే నెట్ట తెలుసుద్ది?
అంతే. హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు బొలిశెట్టి శ్రీనివాసం చూపెట్టి పదివేల ఓట్లు వేస్తారంటే అందరూ ఎస్ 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 అంటారు అక్కడ కూర్చున్నాడు, కానీ ఓటు ఎత్తలేదు ఎట్ట తెలుసుద్ది?
హ్మ్. హ్మ్.
ఆయన పోటీ చేస్తే కదా తెలిసేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోటీ చేయడానికే అది అడుగుతున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే చదువు అవగానే ఉద్యోగానికి వెళ్ళామనుకోండి, ఎక్స్పీరియన్స్ ఉందంటారు.
హ్మ్. అది.
ఎక్స్పీరియన్స్ ఎట్ట తెలుసుద్ది?
హ్మ్. ముందు ఇస్తేనే కదా జాబు.
ఇస్తే కదా తెలిసేది.
హ్మ్.
అట్లాగే ఇక్కడ వాళ్ళ సొంత బలం ఎప్పుడు తెలుసుద్ది?
హ్మ్.
పోటీ చేస్తే.
హ్మ్.
ఇప్పుడు దాకా ఏంటి, వేరే పార్టీ తరపున పోటీ చేశారు, అక్కడ ఆ పార్టీ నా వల్ల నువ్వు గెలిచావా అంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున చేస్తే అది కాంగ్రెస్ కిందకి రాదు, వీళ్ళ పేరు కిందకే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఒక ప్రయత్నం చేద్దాం, మనకంటూ ఎంత ఓట్ బ్యాంక్ ఉందనేది ట్రై చేస్తున్నారు.
సిట్టింగులు ఉన్న చోట థ్రెట్ వైసీపీకి ఎంతవరకు ఉంటుంది కాంగ్రెస్లో? అలాగే మాజీ మంత్రులు కొంతమంది చేరుతున్నారు, వాళ్ళు ఎవరి ఓట్ బ్యాంక్ గండి కొట్టే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా వైసీపీ ఓట్ బ్యాంకే గండి కొడతారు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే ఇంతకాలం మమేకమయ్యాక ఇవాళ బయటికి వెళ్తే వైసీపీ ఓట్ల గతి చేల్చగలిగేది వాళ్ళు.
హ్మ్. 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 అది. హ్మ్.
కాకపోతే లాస్ తెలుగుదేశానికి అవుతుంది. ఎట్లాగా? ఇక్కడ ఆల్టర్నేటివ్ లేకపోతే సచ్చిన టీడీపీకి వేస్తారు కదా.
హుహు.
ఇప్పుడు jagan మీద కోపం ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశానికో జనసేన బీజేపీ కూటమికో వేయాలి, అంతే కదా.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మధ్యలో ఇతనికి వేస్తామంటే ఇది రెండు కోణాలు.
హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆశకి గండిపడినాడు.
పడిపోయింది. అవును. హ్మ్.
రెండవది వీళ్ళని ఇంకో కోణంలో కూడా చూడాలి.
హ్మ్.
వైసీపీ ఓటరే కానీ తెలుగుదేశం నచ్చదు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్కి వాళ్ళు వేసాడంటే వైసీపీ ఓటరే తెలుగుదేశం నచ్చనటువంటి వాడు అంటే అది ఖచ్చితంగా వైసీపీకి రావాల్సిన ఓటు పోయినట్టే.
అది. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అంటే ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కలిసి వచ్చిందా? ఈ మూ ఇలా ముగ్గురు కలిసిపోవడం వల్ల?
ఖచ్చితంగా కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడని ఇప్పుడు షర్మిల తీసుకున్న తర్వాత ఆవిడకి బీజే కాంగ్రెస్ అధినాయకత్వం దగ్గర మంచి అవకాశం ఎట్లా లభించిందంటే, అసలు అయిపోయింది పార్టీ ఇంకా బతికిందా అనుకున్నటువంటి పార్టీకి సిట్టింగ్ ఎమ్మెల్యేలు, అది కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు రావడం అన్నటువంటిది ఆవిడికి ఓ రకంగా అధినాయకత్వం దగ్గర పట్టు పెంచినట్టే.
హ్మ్. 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 కాంగ్రెస్ పార్టీ విషయంలో రెండు కోణాల్లో ఆలోచిస్తే రెండు ప్రశ్నలు. ఒకటి ఏంటి అంటే, ప్రజల ఆలోచన, నాయకుల ఆలోచన, ఒక తెలంగాణలోనూ ఒక కర్ణాటకలోనూ వరుసగా గెలిచిందనే ప్రభావం వీళ్ళిద్దరి మీద ఎంతవరకు ఉండి అది రేపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎఫెక్ట్ చూపిస్తుంది?
అసలు దాన్ని దీన్ని లెక్కేయడానికి ఏం లేదండి. అక్కడ ఏంటంటే ఆల్రెడీ పార్టీనే బలోపేతమైనటువంటి పార్టీ, బలం బలం ఉన్నటువంటి పార్టీ, అది ఫస్ట్ are సెకండ్లో ఉన్నట్టు. ఇప్పుడు ఈవెన్ మీకు తెలంగాణ కర్ణాటకలో కూడా లాస్ట్ ట్రిప్ ఒక శాతం ఓట్లు కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి, కానీ సీట్లు నూట నాలుగు బీజేపీకి వచ్చినాయి, ఎనభై ఐదు దగ్గర కాంగ్రెస్ ఆగిపోయింది. కాబట్టి అందుకనే కదా ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది అక్కడ జేడీఎస్తో కలిసి, ఆ తర్వాత చీలిపోయింది. ఆ తర్వాత మొన్నటిసారి వచ్చేటప్పటికి ఫుల్ ప్లెడ్జ్డ్ గెలవాలా, అసలు అత్యవసరం కూడా కాదు, భారీ మెజార్టీతో గెలిచింది. అలాగే మొన్న తెలంగాణలో కూడా అంతకుముందు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, ఇరవై ఇరవై ఒక్క సీట్లు వరుసగా రెండు టర్మ్స్, అట్లాంటిది అక్కడ దానికి ఆల్రెడీ ఇరవై ఇరవై ఒక్క సీట్లు ఇరవై రెండు ఇరవై మూడు శాతం ఓట్లు ఉన్నాయి అక్కడ. ఇంకోటి ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు కాంగ్రెస్కి అక్కడ. అంటే ఆల్టర్నేటివ్ అంటే బీజేపీ, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ తప్పించి తృతీయ ప్రత్యామ్నాయ కాంగ్రెస్ ఓట్లు వెళ్ళే పరిస్థితి లేదు అక్కడ.
అవును, అంతే.
ఇక్కడ అసలు దాంతో కంపేర్ చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ వైసీపీకి వెళ్ళిపోయినాయి దీని ఓట్లు, అక్కడ అయ్యే స్ట్రాంగ్. వేరే కాంగ్రెస్ నుంచి చీలిపోయి పార్టీ పెట్టినోడు ఎవరు లేడుగా అక్కడ, ఆ రెండు చోట్ల కూడా.
అవును.
అట్లా పార్టీ పెట్టుంటే అప్పుడు పోటీలోకి వచ్చింది. ఇక్కడ అట్లా కాదు, కాంగ్రెస్ ఓటు ఎప్పుడో వైసీపీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారి స్కెచ్చా లేకపోతే షర్మిల ఆలోచన ఏదైనా సరే ఆ ఓట్లు కాంగ్రెస్కి వెనక్కి రావడం, వాళ్ళ ప్లానింగ్ నాకు అర్థమైనంత వరకు ఏం కనబడుతుందంటే jagan ఇప్పుడు ఓడగొట్టేయాలి, ఎట్లాగా వీళ్ళ ముగ్గురు కలిసి జట్టు కట్టాలి, తద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చెల్లకుండా ఉండాలి, ప్రభుత్వ అనుకూల ఓట్లు షర్మిల చేల్చాలి, తద్వారా jagan ఓడిపోతే అప్పుడు వాళ్ళందరూ కకావికలం అయిపోతారు, అందులో కొంతమంది తెలుగుదేశం వైపు వచ్చేస్తారు, కొంతమంది ఇక చంద్రబాబు వీళ్ళు నచ్చనటువంటి వాళ్ళు షర్మిల దగ్గరికి వెళ్ళాలి, jagan ఎంటీ హ్యాండ్స్తో ఉండాలి రోడ్డు మీద అనేది వాళ్ళ వ్యూహం. అది
కాంగ్రెస్ పార్టీకి సంక్షేమం లేదంటే పక్క రాష్ట్రంలో అమలు చేస్తున్న కొన్ని పథకాలు, అంటే కొన్ని ఇంకా చేయలేదనుకోండి, నిన్న కూడా ఈ రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా ఆయన
ఆగస్టు పదిహేనుకి ఇస్తాం.
ప్రకటించేశారు. అది ఏమన్నా ఇక్కడ ఎఫెక్ట్ చూపిస్తుందా? ఆ సంక్షేమాన్ని కోరుకునే ప్రజలు ఏమన్నా లేదంటే నాయకులు కానీ ఓట్ బ్యాంక్ అటు ఏమన్నా డైవర్ట్ చేస్తారా?
అవి రెండు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ సంక్షేమం అంశం ఇక్కడ కనుక ప్రధాన ఎజెండా అయితే మాత్రం jagan గెలుస్తాడు. ఎందుకయ్యా అంటే అంతే, ఎందుకయ్యా అంటే అక్కడ రెండు చోట్ల కూడా ఏది అమల్లోకి రాలి వీళ్ళు చెప్పిన టైంకి.
jagan గెలుస్తాడు.
ఇప్పుడు ఇక్కడ వంద రోజులే కాదు, వంద రోజుల్లో అన్నీ చేస్తా ఉన్నారు రెండు చోట్ల హామీలు. ఇదివరకు మధ్యప్రదేశ్ రాజస్థాన్లో కూడా చెప్పారు, కానీ అక్కడికి ఇక్కడికి చాలా దూరం కదా, తెలియదు కదా, చేసేసారంట అనుకున్నారు.
అవును.
అక్కడ ఏం చేసిపోబట్టినా కదా మొన్న ఓడగొట్టిన జనం, క్రిందటిసారి ఆ హామీలతోనే వచ్చారు, పోయింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూస్తే క్రిందటిసారి ఇచ్చినటువంటి చంద్రబాబు ఇచ్చిన హామీలు సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేయలే. ఇటు jagan నవరత్నాల్లో ఏడు దాకా చేసేసాడు.
అవును. హ్మ్.
మ్యాక్సిమం.
హ్మ్.
ఇప్పుడు పక్కన ఉన్నటువంటి తెలంగాణలో ఆ వాళ్ళకి ఏది రెండు లక్షల రూపాయలు ఎంత ఎప్పుడు లోపు ఇస్తానన్నారు?
హ్మ్.
వంద రోజుల్లో అయిపోయింది.
అవును. అయిపోయింది. హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి అకష్టం చెప్తున్నాడు
అదే. హ్మ్. ఒక ప్రకటన అయితే చేశారు.
అంతే.
హ్మ్. హ్మ్.
మొన్నటిదాకా ఏమైంది?
హ్మ్.
రెండోది ఐదు వేల రూపాయలు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు ధాన్యం సేకరణ, ఇచ్చారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్ననే సేకరణ కూడా అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్.
రైతు బంధు డబ్బులే లేదు ఇప్పటికీ.
అవును. హ్మ్.
అట్లాగే మంచినీటి కొరత వచ్చేసింది, రెండు చోట్ల నిర్వహణ చేత కావట్లేదు. కరెంటు కోతలు వచ్చేసినాయి, నిర్వహణ చేత కావట్లేదు.
హ్మ్.
మహిళల అకౌంట్లో పదిహేను వందలు వేస్తామన్నారు, వేయలేదు.
హ్మ్.
రెండు చోట్ల అట్లాగే ఉంది, కర్ణాటక తెలంగాణ.
అవును.
అవి ఏదో అక్కడ వేరే ప్రపంచంలో లేవు, మనకు ఆనుకుని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మన వాళ్ళు చాలామందికి అది తెలుసు.
హ్మ్.
కాబట్టి అదే హామీలు ఇక్కడ ఇస్తే ఇచ్చింది ఇక్కడ కూడా ఆవిడ, అసలు జాతీయ స్థాయిలో కూడా ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు నమ్ముతారు?
హ్మ్.
చంద్రబాబు గారు నాకు బాగా గుర్తు, మొన్న ఈ మధ్యన ఒక వీడియో కూడా చూసా. రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో అసెంబ్లీలో చంద్రబాబు ఇచ్చిన హామీల మీద ఉపన్యాసం చెప్పాడు, నీ అన్ని ఎట్టంటి దొంగ హామీలో చూడు బాబు అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు నగదు బదిలీ చెప్పాడు ఆయన, మహిళలకు పదిహేను వందల రూపాయలు పది వెయ్యి రూపాయలు వేస్తానని చెప్పి.
హ్మ్. హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో నాకు బాగా గుర్తుంది నగదు బదిలీ, ఏటీఎం కార్డులు కూడా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతిసారి ఆయన అప్పటి నుంచి చెప్తానే ఉన్నాడు తొంభై తొమ్మిది నుంచి.
హ్మ్.
ఇప్పుడు ఆయన నుంచి పట్టుకుని వస్తారు?
అవును. హ్మ్.
ఆయన నమ్మట్లేదంటే వీళ్ళు ఇంకొంచెం ఎక్కువ రేట్లు పెట్టి చెప్తుండే, ఎనిమిది వేల రూపాయలు వేద్దట ఈవిడ ఒక్కొక్కళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన పదివేల రూపాయలు వేస్తుంటేనే అమనాభూతులు తిడుతుంటే, ఆయనేమో నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానంటాడు.
హ్మ్. హ్మ్.
అది ఎంతమంది లేడీస్ ఉంటే అంతమందికి అంటాడు.
అవును. హ్మ్.
ఈవిడేమో నెలకి ఎనిమిది వేలు ఇచ్చేది ఏకంగా.
హ్మ్.
ఈ ఎట్లా పాసిబుల్? ఇప్పటికే అప్పులు ఎంత చేస్తుంటేనే వర్కౌట్ కావట్లేదు, ఇంకా లేట్లు అవుతున్నాయి ఇవ్వడానికి కూడా పేమెంట్స్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎట్ట సాధిస్తారు?
హ్మ్.
నగదు సృష్టించి ఏడు నుంచి వస్తాయి, గాల్లో నుంచి నోట్లు వస్తాయా?
అదే కదా! హ్మ్.
అవన్నీ ఉత్తుత్తిగా హామీలు.
షర్మిల విషయం పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ల ప్రభావం ఏమన్నా ఈసారి కనిపిస్తుందా? ఒక పల్లంరాజు, ఒక జేడీసీలవో, ఒక శైలజానాథో ఇటువంటి వాళ్ళు వాళ్ళకంటూ సొంత ఓటు బ్యాంకు, సొంత ఇమేజ్ ఉంది అనేది అది అన్న ఎవరి ఓట్లకు గండి కొట్టే అవకాశం ఏమన్నా ఉంటుంది?
రెండు వేల పద్నాలుగులో చేశారు కదండి, అప్పుడు అధికారంలో ఉండి వెంటనే చేసిన ఎన్నికలు
ఉమ్. అంటే అప్పుడు విభజన ప్రభావం ఉంది కాబట్టి అది గట్టిగా దెబ్బ కొట్టింది, ఆ ప్రవాహంలో కొట్టుకుపోయారు వీళ్ళందరూ.
అదే. ఆ తర్వాత ఇప్పుడు ఏం మారిపోయిందని, ఇప్పుడు ఏం మారిపోయిందని
అంటే ఆ విభజన గాయం కొంచెం తగ్గింది కదా, మానిపోయినట్టే కదా, ఇంకా లేదు కదా, గాయం లేదు కదా.
అదే అనేది. ఇంకా ఆ తర్వాత ఏముంటుంది అంటున్నా. ఇప్పుడు కాంగ్రెస్ మీదనే కోపం, ఇప్పుడు కాంగ్రెస్ మీద ప్రేమించాల్సినంత అంశం ఏం వచ్చింది?
ఉమ్. ఉమ్.
ఈ వ్యక్తుల మీద ప్రేమ ఉంటే ఆ రోజునే పడేది.
ఉహు, ఉమ్.
ఆ రోజున ఎన్ని ఓట్లు పడ్డాయో అది ఆ వ్యక్తుల ప్రభావం.
ఉమ్.
ఇవాళ ఆ వ్యక్తులకు అదనంగా ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళందరూ ఒక కీలక పాత్ర పోషించిన నాయకులు అప్పట్లో, ఆ, జాతీయ స్థాయిలో.
ఇప్పుడు కేకే పోటీ చేయమనండి, పోటీ చేయమనండి, డి శ్రీనివాస్ పోటీ చేయమనండి.
ఉమ్. ఆ, ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ కూడా చాలామంది పోటీ చేశారు కదా ఇండిపెండెంట్లుగా. అట్లాగా ఏం సాధించారు?
అవును. ఉమ్.
అదే. హ్మ్.
అంటే పబ్లిక్ ఇవాళ రోజున రాజకీయం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే విపరీతమైన ఆశ పెట్టే రాజకీయం.
అవును.
వీళ్ళు ఏమైనా డబ్బులు కనుక యాభై అరవై కోట్లు ఖర్చు పెడితే కనుక నేను అనుకోవడం పది పదిహేను వేల ఓట్లు తెచ్చుకోగలుగుతారు
హ్మ్. అంత ఖర్చు పెట్టిన అంతేనా?
అంతే. అంటే యువతల వాళ్ళ దగ్గర ఏడాదికి యాభై వేల రూపాయలు చొప్పున డబ్బులు వచ్చినాయి కదా, ఇంకొకళ్ళు ఏడాదికి లక్ష రూపాయలు ఇస్తామంటున్నారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ లెక్కల్లో చూసుకున్నప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇచ్చే డబ్బులు ఇది ఎట్టాకు రాదనేది తెలుసు కదా గవర్నమెంట్.
హ్మ్.
ఆ తీసుకున్నందుకు కానీ ఇంట్లో ఒక ఓటీ వేపిస్తారు. ఇప్పుడు కొన్ని చోట్ల ఎట్లాంటి నీతి వచ్చిందంటే పదివేలు తీసుకుంటున్నాం కదా మనం, ఇప్పుడు ఓటుకి రెండు వేలు ఇస్తున్నారు కదా, ఓ పని చేద్దాం, నువ్వు రెండు ఓట్లు అటే నేను రెండు ఓట్లు ఇటేస్తాను అనేటువంటి స్టేజ్
హ్మ్. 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 మరొకసారి ఫైనల్గా ఒక లైఫ్ అండ్ డెత్ అవుతుందా ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవుతుంది.
అదేంటి?
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇంప్రూవ్ అయిందనుకోండి వైసీపీకి లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ ఇంప్రూవ్ కాలేదనుకోండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు,
హ్మ్. తిరుగులేదు. కాంగ్రెస్ పార్టీకి కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్లో చోటు లేదు, ఇంకా చూడాల్సిన అవసరం లేదు.
ఇంకా అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. కాకపోతే సీనియర్ల వల్ల అలాగే వలస వస్తున్న నాయకుల వల్ల ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనం చేకూరుతుంది అనేది మీరు చూడాల్సిన అంశం.